Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం పట్టుకున్న కోరుకొండ పోలీసులు. కోరుకొండ ఎస్ఐ శ్యాంసుందర్ మీడియాతో మాట్లాడుతూ కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో వ్యానులో ఎనభై బస్తాలలో అక్రమంగా తరలిస్తున్న సుమారు మూడు టన్నుల రేషన్ బియ్యాన్ని, వ్యానును అదుపులోకి తీసుకున్నారు కోరుకొండ పోలీసులు. వ్యాన్ను సీజ్ చేసి ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేశారు.
అది మూడు పన్నెండు ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం శ్రీరంగపట్నం నుండి ముందుగా రాబడిన సమాచారం మేరకు మేము మధ్యవర్తులు శ్రీరంగపట్నం గ్రామానికి వెళ్ళగా అక్కడ ఒక టీఆర్ నెంబర్తో ఉన్న వ్యాన్ వెళ్తుండగా సదరు వ్యాన్ ఆపి అందులో ఉన్న ఇద్దరు వ్యక్తుల్ని ప్రశ్నించగా సదరు వ్యాన్లో రేషన్ బియ్యాన్ని తరలిస్తున్నట్టుగా మేము గుర్తించాం. అందులో ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసాం. ఇద్దరు వ్యక్తుల పేర్లు బొజ్జపు శ్రీనివాసు మరియు జోగవరపు కుమార్. అలాగే ఆ, రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న వ్యాన్ కూడా సీజ్ చేసాం. రేషన్ బియ్యాన్ని ఈ ఈ రేషన్ బియ్యం సుమారు లక్షా ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఉంటుందిగా గుర్తించాం. ఫర్దర్ యాక్షన్ కోసం రేషన్ బియ్యాన్ని ఆ, సివిల్స్ జీటీ గారికి అప్పగించడం జరుగుతుంది.